ఈ నెల పంతొమ్మిదిన బీసీ మేధావుల పోరం ఆధ్వర్యంలో జరిగే ఓరుగల్లు బీసీ ఫోర్ గర్జన సన్నాహక సమావేశంను విజయవంతం చేయాలని బీసీ నాయకుల ఆధ్వర్యంలో ఈ నెల పదహారు నుండి బీసీ రాజ్యాధికార సైకిల్ యాత్ర ప్రారంభమవుతుందని రజాకా రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చాపర్తి కుమార్ గాడ్గే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బహుజన్ లెఫ్ట్ ఫ్రంట్ warangal జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ జనాభాలో అరవై శాతంకు పైగా ఉన్న బీసీ కులాలకు ప్రాధాన్యత కల్పించకుండా అన్ని రాజకీయ పార్టీలు మోసం చేస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్ను వెంటనే అమలు చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, దేశవ్యాప్తంగా సమగ్ర జనగణనలో కులగణనను చేపట్టి జనాభా దామాష ప్రకారం రాజ్యాధికారంలో బీసీలకు వాటా కల్పించాలని వారు డిమాండ్ చేశారు. అసైన్డ్ భూముల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు కలకోటి మహేందర్, దళిత బహుజన ఫ్రంట్ జిల్లా అధ్యక్షుడు మాదాసి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఐదు నిమిషాలు వస్తాడు, ఇంకా ఐదు కూడా కాదు, వంద
మనం ఫోటో పెడదాము. ఇలా మీరు మాట్లాడేటోళ్ళు మాట్లాడారు అన్న వాళ్ళు ఆగుతలేరు.
మొదటి వారంలో, ఫిబ్రవరి మొదటి వారంలో
ఫిబ్రవరి మొదటి వారం కూడా కాదు, చివరి వారం, జనవరి మొదటి చివరి వారం.
సైకిల్ యాత్ర ఎప్పుడు మొదలు పెడతావు?
సైకిల్ యాత్ర పదహారో తారీఖు.
పదహారు ఈ జూన్. బీసీలకు రాజ్యాధికార సాధన కోసమై వచ్చే నెల ఫిబ్రవరి మొదటి వారంలో మొదలు పెట్టబోయేటువంటి ఓరుగల్లు పోరుగర్జన సభను విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పిలుపునిస్తున్నాం. మా అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక రాష్ట్ర న్యాయ రాష్ట్ర అధ్యక్షునిగా మరియు మా ఆమరణ నిరాహార దీక్ష దీక్ష చేసినటువంటి రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు చాపర్తి కుమార్ గాడ్గే గారు మరియు బిఎల్ఎఫ్ అంటే బహుజన లెఫ్ట్ ఫ్రంట్ warangal జిల్లా అధ్యక్షుడు ఐతం నాగేష్ మరియు దళిత బహుజన ఇరవై ఐదు వందల సంవత్సరాలుగా భారతదేశంలో ఈ అగ్రవర్ణ పెట్టుబడిదారి వర్గాలతో మోసపోతున్నటువంటి బీసీ వర్గాలకు, అంటే దేశంలో నూటికి తొంభై శాతం ఉన్నటువంటి బీసీలు ఐ సుమారు ఐదు శాతం కూడా లేని అగ్రవర్ణ పెట్టుబడిదారీ వర్గాలతో మోసపోతున్నారు. ఆ మోసపూరిత తనమే ఇప్పుడు రాజ్యాధికారం బీసీలకు లేకపోవడం. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు అగ్రవర్ణాల పెత్తనంతో రాజ్యాధికారం.
కొంచెం ఈ లోగో మీదకి పెట్టాను సిటీలో.
మాట్లాడండి. తెలంగాణ రాష్ట్రంలో మరి అనేక ఉద్యమాలు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం మన కళ్ళ ముందు జరిగిన ఉద్యమాలు చూసినాం. ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం చేసినాం. దానికంటే ముందు దేశ స్వతంత్రం కోసం ఉద్యమం చేసినాం. ఆ దేశ స్వతంత్రం ఒక దిక్కు జరుగుతుంటే ఇక్కడ తెలంగాణలో నిజాం నిరంకుశ పాలన మీద వ్యతిరేకంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చూసినాం. ఇంకా ముందుకు పోతే పూర్వకాలంలో ఈ ఈ కాకతీయుల కాలంలో చూసుకుంటే మరి ఓరుగల్లు కాకతీయుల రాణి రుద్రమదేవి కాలంలో చూసుకుంటే తల్లి మన మేడారం సమ్మక్క సారలమ్మ పోరాటం తిరుగుబాటు చూసినాం. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అవమానాలు జరుగుతాయో అక్కడ పోరాటం మొదలు పెడుతుంది. మరి ఇలా తెలంగాణ స్వరాష్ట్రం ఏర్పడ్డ బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ అణగారిన వర్గాలకు అన్యాయం జరిగిన విషయం మన అందరి కళ్ళ ముందు జరుగుతున్న పరిణామాలు మనకందరికీ తెలుసు. మరి మన తెలంగాణ స్వరాష్ట్రానికి మన శ్రీకాంతాచారి అమరత్వం పొందిన ఆయన గొల్లపల్లి జనగామ జిల్లా, మరి ఈ ఉమ్మడి warangal జిల్లాలో ఈ మహనీయుల సందర్శన యాత్ర చేసేందుకు జనవరి పదహారో తారీఖున సైకిల్ యాత్ర మొదలవుతుంది. మరి ఈ సైకిల్ యాత్ర రచ్చబండ అక్కడ రచ్చ చేద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం అనే నినాదం కోసమే సైకిల్ యాత్ర చేస్తున్నాము. మరి నేను తెలంగాణలో ఇప్పుడు సమగ్ర కుల జనగణన జరుగుతున్నదంటే దానికోసం పదిహేడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగినది. నేను చాపర్తి కుమార్ గాడిగే, అలాగే బత్తుల సిద్ధేశ్వర్లు, జక్కని సంజయ్ ముగ్గురం కలిసి హైదరాబాదులో ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దాని ఫలితమే ఈరోజు తెలంగాణలో సమగ్ర కుల జనగణన జరుగుతుంది. మరి తెలంగాణనే జరిగితే సరిపోదు, దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన జరిగినప్పుడే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు నిజమైన ఆర్థిక, రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మరి రేపు జరగబోతున్న పదహారు జనవరి నాడు సైకిల్ యాత్ర విజయవంతం చేయాల్సిన సందర్భము మరి బీసీ ప్రజల మీద, ఎస్సీ ఎస్టీ వర్గాల మీద ఉన్నదని తెలియజేస్తూ మరి ఈ వేదికకు వచ్చిన ఆసాని భూమి అధ్యక్షులు మరి కలకోటి మహేందర్ గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్ర అధ్యక్షులు కేడల ప్రసాద్ గారికి, డిఎల్ఎఫ్ జిల్లా ఇన్ఛార్జి ఐతం నాగేష్ అన్న గారికి, ధర్మ డిఎస్పి జిల్లా అధ్యక్షులు మాదా సురేష్ గారికి, బీసీ మిత్రులకు అందరికీ ఉద్యమ వందనాలు.